థింగ్స్ సో దర్స్ ఎనీ రిలీజన్ ఎనీ ఆల్ దర్ థింకింగ్ మీ చూసుకుంటుంది వాళ్ళ ఏం మంచి ఉంది చూస్తాను మంచిగా తీసుకుంటాను మాకది వద్దంతే దెబ్బలు ఇస్తాను అది మేము తీసుకోలేదు సో గద్దీ నాగము మంచి మీరే సార్ థ్యాంక్ యూ ఫర్ ఆర్గనైజింగ్ దిస్ The organizer, I the spoke to him, the organizer, and especially thanks for you for coming and organizing and making us to come together and I see so many people from different places here and uh, she also got interest to come and uh, express her views and other things. This type of program should uh, happen and uh, many misunderstandings will be there that should be go. मंत्री था वो मेनी थिंग्स विच वी आर नाट प्राक्टी विच इज नाट रिक्वर्ड टू शूड स्टॉप इट विच इज ऐक् रियली रिक् वॉट ऑक्ली मई इंटेन सो हॉप दिस् डिस्कशन वॉन्ट हेपन टू बट वे गुड सक्से गुड सक्सर आल आफ यू फॉर यू गुडक्सिका फर् आर्गनजी योगेश फ्रीलैंस फॉर् द टीचिंग ओके गोई टू मेनी कॉलेज नौ सर प्लीज एक्सक्यूज मी गो अर्ली डो फील एनिथिंग सर आर्टी आर्टी फोर फोर थर्टी आ గువాహతి కమర్క్ అంటే థాంక్యూ సో మచ్ ఫర్ గివింగ్ పర్మిషన్ అండ్ ఎ కరెన్షియల్ షి ఇస్ देयर అండ్ షి వాల్యూస్ திస్ థింగ్స్ యు కెన్ టేక్ అ హెల్త్ షి ఇస్ వెరీ మచ్ ఇంట్రెస్టెడ్ ఇన్ ది ఆన్ ది థింగ్స్ ఆఫ్ ది థాంక్యూ సో థాంక్యూ సో మచ్ నేను ముగుపట్టకపోతే ఐ నైట్ వైట్ కానీ ఈ రోజు అగరబత్తి కొయ షియాలి ఆయిల్ ఎందుకు వెయిచిన్నారు ఎవరికన్నా హెల్ప్ అవుతుంది కదా ఆ స్టేజ్కి నేను తీసుకురాగలిగాను సపోజ్ ఇంకొకటి ఊపి లేకుండా బయటికి దాటే వెళ్ళారు ఈరోజు నా మాట్లాడకుండా బయటకు వెళ్ళరు వావ్ నేను మాట్లాడే కాదు నాలో నిజాన్ని నమ్మాను నన్ను నమ్మలేదు ఆయన నేను మాట్లాడే మాటలు అది చూడ అది కరెక్టా కాదా ఎందుకంటే ఈ హైలీ ఎడ్యుకేటెడ్ కాబట్టి ಮತ್ತೆ ಕ್ಲಾಸಸ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ದೀನಿ ವಾಯ್ಸ್ ಕ್ಲಾಸಸ್ ಎಲ್ಲ ಮಾಡ್ತೀನಿ ಸೊ ಮೊದಲನೇದಾಗಿ ಆ ವೈರ್ಯರೇಶನ್ ಅವ್ರಿಗೆ ಅವರ ಆಲೋಚನೆಗಳಿಗೆ ಅವರ ಪ್ರಯತ್ನಕ್ಕೆ ಚಪ್ಪಲೆ ಸೊ ನಮಗೆ ಈ ದೇವರಿಲ್ಲ ಈ ಮೂಢನಂಬಿಕೆಗಳ ಬಗ್ಗೆ ಸೊ ತಿಳ್ಕೊಂಡು ತಿಳ್ಕೊಂಡಿದ್ದು ಅಂದರೆ ನಮ್ಮೂರಲ್ಲಿ ಒಂದು ನಮ್ಮ ಡಾಕ್ಟರ್ ಬಿ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಅವರ ಸಂಘಟನೆ ಮಾಡಿದ್ರು ಸೊ ಅಲ್ಲಿ ಕೆಲವೊಂದು ವಿಚಾರಗಳು ಎಲ್ಲ ತಿಳ್ಕೊಂಡೆ ದೇವರಿಲ್ಲ ಯಾವುದಕ್ಕಾದ್ರೂ ಒಂದು ವಿಚಾರ ಕೇಳೋಸಿಗೆ ಹಾಕಿ ಹೋದಾಗ ಸಿಂಕ್ ಮಾಡ್ತಾರೆ ಏನ್ ಸಿಂಕ್ ಮಾಡ್ತಾರೆ ಅಂದ್ರೆ ನೀನ್ ದೇವರು ತುಂಬ ಆತೀನಿ ನಿನ್ಗೆ ಇದೀಯಾ ನಿನ್ ಮದುವೆಯಾಗಿ ಹೋಗಿ ಸಿಗ್ತಾ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ನಿನ್ನ ದೇವರು ಹಂಬಲ ಆಟಿಕೆ ನಿಮ್ಗೆ ಲಕ್ಕಿಲ್ಲ ಝಕ್ಕು ದರಿದ್ರ ಈ ಮೂಢನಂಬಿಕೆಗಳು ಎಲ್ಲ ನಂಬ್ತಾ ಇದ್ದಾರೆ ನಮ್ಮ ನಮ್ಮ ಕಡೆ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳ ಮೇಲೆ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಅದು ತುಂಬಾ ನಮಗೆ ಬೇಜಾರಾಗಿದೆ ಸೊ ಆ ಟೈಮಲ್ಲಿ ಈ ಅವೇರ್ನೆಸ್ ಕೊಡೋದು ಯಾರು ಇಲ್ವಾ ಈ ನಿಜ ಹೇಳೋದು ಯಾರು ಇಲ್ವಾ ನಮ್ಮ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಕಡಿಮೆ ಜನ ಇದ್ದಾರೆ ದೇವ್ರನ್ನೆ ಒಳಗೆ ಬಚ್ಚಿಟ್ಕೊಂಡು ಏ ಯಾಕೆ ಸುಮ್ಮನೆ ನಾನು ಕಾಂಟ್ರವರ್ಸಿ ಹಾಕ್ತೀನಿ ನಾನು ಇದ್ರ ಬಗ್ಗೆ ಧ್ವನಿ ಹಾಕಿದ್ರೆ ನನ್ನ ದುಡಿತಾರೆ ಈ ಬೈದಿಂದ ನಿಜ ಬಗ್ಗೆ ದುಡ್ರಿ ಸುಮ್ಮನೆ ಆರಾಮಾಗಿರ್ತಾರೆ ಅವ್ರ ಕೆಲಸವಾಗಿ ಮಾಡಿಕೊಂಡು ದೇವ್ರ ಅಂತ ಮೇಲೆ సో ఈ ఇప్పుడు సోది సో థ్యాంక్ యూ సో వీళ్ళందరినీ ఇక్కడ చూడడం చాలా హ్యాపీ ఉంది యాక్చువల్గా నేను సినిమా ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేస్తుంటారన్న ఓకే నా పేరు అనిల్ కుమార్ యాక్చువల్గా సారీ పర్చిపోయా నా పేరు అనిల్ కుమార్ రీసెంట్గా మేము మా సినిమా పూజ చేయడానికి మంత్రాలయం వెళ్ళాము మా డైరెక్టర్కి నేను దేవుని నమ్మడానికి తెలిసి అతను బలవంతంగా నన్ను ఫిల్లీకి తీసుకెళ్ళాడు వెళ్ళాను వాళ్ళందరికీ ఒక్కసారి మాత్రమే అయితే నాకు మూడు సార్లు చేసినాడు వన్ బై వన్ తీసుకెళ్తూనే ఉన్నారు ఎవరో ఒకరు వచ్చి అప్పటికే ఆయన చెప్తున్నాడు దేవుడు నిన్ను ఇష్టపడుతున్నారా అది అన్నాడు నేనే ఇష్టపడరా ఆయన ఎంకి ఇష్టపడతారా అసలు నేను నమ్మని అసలు రానే రాను అని చెప్పినా కూడా ఆ భగవంతు తీసుకెళ్ళలేదు ప్రతిరోజు నాకు అతను నన్ను అమ్మి నాకు శాపం పెడుతున్నాడో తెలియదు లేకుండా నన్ను జడుతున్నాడో తెలియదు ఏదో ఒక రోజు నువ్వు దేవుడు ఉన్నావాడే రిలైజ్ అవుతావు ఏదో ఒక రోజు బాధపడతావు అని ప్రతిసారి నన్ను అంటుంటాడు నా వరకు నేనైతే డెఫినెట్గా నేను పెరిగారు కానీ చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను మీరు ఓకే అంటే నేను ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్ చెప్తాను పెరియారు గారు ఒకరోజు ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్తుండగా దేవుడు లేదని ఎందుకు ప్రచారం చేస్తున్నామని గుడి దగ్గర ఒక పూజ అతను బలవంతంగా ఆపేట ఆపి అసలు పొద్దున్న లేదని మేము ఇంతమంది దేవుడు ఉన్నామని అనుకుంటున్నాము మేము ఎందుకు దేవుడు లేదని చెప్పి అసప్రచారం చేస్తున్నామని అందరికీ అతను తిట్టడం స్టార్ట్ చేస్తారు ఫిర్యారు గారు సైన్యం వింటూ ఇప్పుడు ఇన్ని తింటే వాళ్ళు అయినా దేవుడు లేవు అని సో అప్పుడు పూజ మా అక్కడ ముందు ఒక రైతు ఎవరు చూపిస్తానంటే ఇష్టం లేకపోయినా కూడా అతను పెళ్ళి వెళ్ళి సరే అని వెళ్దామని చూపించండి వెళ్ళండి వెళ్తూ ఉంటే చెప్పులు వదిలేసి రండి అన్నాడు ఫస్ట్ విగ్రహాన్ని మీరు మీ దేవుడికి వేసిన విగ్రహానికి వేసిన చెప్పులు బయటకు తీసుకెళ్తాడు అప్పుడు నేను చెప్పులు లేకపోయినా వస్తాను అన్నాడు ఈయన లేవడానికి చూపి అలాగే లోపలికి తీసుకెళ్తే బాగా కళ్ళు తెలిసి చూడ పెరిగారు అక్కడ ఉన్నాడు ఇది దేవుడు అంటే అవును నాకు కనిపించట్లేదు అంటే అది అక్కడ నా కొడుకు పూజ చేస్తున్నాడు కదా చూడండి అక్కడే ఉన్నాడు అన్నాడు అవునా చూపి ఇతను పెరియారు గారు పెరియారు గారు అప్పుడు ఏమయ్యా చిన్న పూజారి ఆ దేవుడు బంగారమా అని అడిగాడు పూజారి చెప్పడు లే స్వామి బంగారం కాదు అన్నాడు మరి వెండి అన్నాడు వెండి కూడా కాదు అన్నాడు మరి ఏంటయ్యాడు దేవుడు అంటే అయ్యో పెరియారు గారు ఆ కలుగు రాయండి అని చెప్పాడు అప్పుడు పెరియారు గారు ఒక్కసారి కళ్ళు నువ్వు చూశారు పూజారి గారు రోజు పూజలు చేసి ప్రతిష్ట చేసి మీ అబ్బాయే ఆ దేవుడి రాయండి ఉన్నాడు మీరేమో దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు మమ్మల్ని ఇదేలా ఉన్న రోజు ఇతరులకు ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయిని ఇంటికి వెళ్తున్నారు ఒక అబ్బాయి ముందే వెళ్ళిపోయాడు ఒక అబ్బాయి ఏడుగా ఇంటికి వెళ్తున్నాడు అతను వెళ్ళే దాంట్లో ఒక బాట ఊరు కొన్ని మీద దాక్కున్నాడు సో అతను ఎంతో ఎత్తి ఇంటికి వెళ్ళాక వాళ్ళ ఫ్రెండ్కి ఇంటికి ఇంటి దగ్గరికి వెళ్ళి కలిసాడు అదే నేను ఈరోజు ఇంటికి వస్తుంటే నాకు దారులు దేవుడు అద్దేశం కనిపించారు కనిపించి నువ్వు ఈ టైంలో రావద్దు ఇది చాలా తప్పు ఈ టైంలో వస్తే నీకు ప్రమాదం అని చెప్పాడు అదే పిచ్చినా కొడక దేవుడు అందించిన నీకు కనిపించాడు అని చెప్పి అతను తిట్టాడు తిట్టి అతను అవేదం చేశాడు దేవుడు నీకెక్క కనిపిస్తావా మాత్రం మనిషికి రోజు పూజలు చేసే మాకే కనిపించి నీక కనిపిస్తాడు అంట సరే నెక్స్ట్ డే కూడా అతను అలాగే వస్తుంటే ఈ రోజు నాకు అదే మధ్య ఈరోజు నాకు శ్రీకృష్ణుడు కనిపించారు రా అన్నాడు అదే పిచ్చినా కొడక దేవుడు దేవుడు నీకేనా రా రాసే దేవుడు నా అమ్మవారి మూడో రోజు అబ్బాయి అదే రోజు వస్తుండగా మధ్య నా ఆ పొలి మీద దగ్గర వస్తుంటే శ్మశాలం దగ్గర ఉంటే ఎవరు ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని గలగలగల గజ్జ శబ్దంతో అలా శ్మశాలంలోకి వెళ్ళిందిరా అన్నాడు వాడు ఒక్కసారి అవునా అమ్మాయి ఎలా ఉంది అందంగా ఉందా మల్లెపూలు పెట్టుకుందా తెల్ల చీర పెట్టుకుందా వాడు దేవుడు ఉన్నాడని చెప్పిన ప్రతిసారి నమ్మని వాడు దయ్యం ఉందనగానే నమ్మాడు ఇది మూఢనమ్మకం అని ఆ ఫ్రెండ్కి ఎంత చెప్తా అర్థం అవ్వట్లేదు ఇక్కడ ప్రస్తుతం సొసైటీలో చాలా మంది మూఢనమ్మకాలు నమ్ముకొని అర్థం డబ్బులు పోగొట్టుకుంటున్నారు సమయం సమయం కేటాయించి టైం వేట్ చేసుకుంటున్నారు అనవసరమైన ఖర్చులన్నీ తిరుపతికి వెళ్ళడానికే వాళ్ళు పదివేలు ఖర్చు పెట్టుకొని వెళ్తున్నారు అక్కడ దేవుళ్ళు లేడని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మనలాంటి వాళ్ళందరూ నమ్ముతున్నారు కానీ అక్కడ అక్కడ ప్రధాన అర్చకుడు ఆయన ఎంబియార్ ఒక ఆయన ఉన్నారు ఆయనే చెప్పాడు మేము సామాన్యులకి ఎప్పటికీ మేము ప్రియ దర్శనం ఇవ్వము అన్నాడు ఇంటర్వ్యూ ఇచ్చాడు పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన చెప్పాడు ఎందుకు అంటే మా సామాన్య భక్తులు అంత మాకేం ప్రయోజనము పెద్ద పెద్ద వాళ్ళకి విఐపీలకి రాజకీయ నాయకులకి మేము ప్రీతి వాళ్ళకి తొందరగా దర్శనం కల్పిస్తే మాకు డబ్బులు ఇస్తారు పదవిస్తుంది బంగారు ఇస్తారు ఇస్తారు సామాన్యులకి ఏమి ఇస్తారు వాళ్ళ ద్వారా మాకు ఒక్క ప్రయోజనం కూడా లేదని చెప్పారు అయినా కూడా ఇంకోటి పూర్తులందరూ ఎందుకు అక్కడికి వెళ్ళి టైవేట్ చేసుకుంటారు ఇప్పటికీ అర్థం కాదు ఈ బయలుదేరేషన్ అలాంటి వాళ్ళ స్పీచ్ల వల్ల వాళ్ళ ఇంటర్వ్యూ వల్ల చైతన్య పరుస్త చైతన్య పరుస్తున్నారు మ్యాక్సిమం ఎడ్యుకే అన్ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు వాళ్ళకన్నా అర్థమవుతుంది దేవుడు దేవుడు ఈ నమ్మకాలు అని ఎడ్యుకేటెడ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు మొదల మొదలు కూడా చేశారు నువ్వు ప్రాణాలతోనే ఇద్దరు కూతురు చంపేస్తే శివుల్లో కవి అని చెప్పి ఎడ్యుకేటెడ్ బాగా చదువుకున్నారు ప్రిన్సిపల్ లెక్చరర్ వాళ్ళు ఇద్దరు కూతురుని మూర్ఖంగా డమ్మె కొట్టుబట్టి చంపేశారు అట్లీస్ట్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ కూడా అలా చేస్తుంటే అసలు ఈ మూఢమ్మకాలు దీన్ని కలకటం కష్టం కానీ వేరే చిన్న వాళ్ళు దానికి నడుమిగించారు అన్నటి మనం అందరం సపోర్ట్గా ఉండి డెఫినెట్గా మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం